ప్రియమైన మిత్రులందరికీ కళాభివందనాలు. ఈరోజు మహాభారతంలో ఒక గొప్ప రహస్యాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. మహాభారతంలో మలుపు మలుపులో ఒక రహస్యం ఉంటుంది, మనం తెలుసుకోవాలి. కానీ మహాభారతం మనకు చాలా విషయాలు బోధిస్తుంది. ఆ మహాభారతంలో నుంచి ఈరోజు అభిమన్యుని గురించి తెలుసుకోవాలని ఆసక్తితో మీ ముందుకు వచ్చాను. అభిమన్యుడు అనగానే మనకు మహాభారతంలోనే యువకుల్లో అంత వీరుడు లేడు అనిపిస్తుంది. నిజమే కదా మరి. కానీ మహాభారతంలో ఒక రహస్యం ఉంది. అభిమన్యుని మరణం కృష్ణ భగవానునికి శరణమని. అంటే అభిమన్యుడు చావడం కృష్ణుని భవిష్యత్తుకు మేలైంది. అంటే కృష్ణుడు అభిమన్యుడు చావకుండా పోయి ఉంటే అభిమన్యుని కోసం మరొక జన్మ ఎత్తాల్సి ఉండేది. ఇంతకు ఏమిటా రహస్యం? అభిమన్యుడు ఎవరు? కృష్ణునికి అభిమన్యుడికి సంబంధం ఏమిటి అంటే, జైమిని భారతంలో ఒక రకంగాను, కొన్ని భారతాల్లో వేరువేరుగా ఉన్నాయి. అయినా కూడా ఇప్పుడు మనం అన్నిటినీ సమీకరించి సమీక్షించి నేను రాసుకున్నాను. ఇలాగా మీరు ఒకసారి వినండి. అభిమన్యుడు పూర్వజన్మలో అభికాసురుడు అనే ఒక రాక్షసుడు. అభికాసురుడు అంటే ఎవరంటే శ్రీకృష్ణుని మేనమామైనటువంటి కంసునికి ఆప్తమిత్రుడు, ఆత్మీయ మిత్రుడు. ఇద్దరూ ఒక గురువు దగ్గర చదువుకున్నారు. అంతటి గొప్ప మిత్రుడు అభికాసురుడు కంసునికి. కానీ అభికాసురునికి ఒక ఆలోచన వచ్చింది. మనం ఎంత వీరులమైనా, ఎంత గొప్ప గొప్ప స్థితి మనకున్నా కూడా తపస్సంపన్నమైనటువంటి ఒక గొప్ప వరం ఉంటే తప్పకుండా నేను ఏదైనా సాధించవచ్చు అనే ఉద్దేశంతో అభికాసురుడు ఘోరంగా తపస్సు చేశాడు. అంటే తపస్సుకు వెళ్ళిపోయాడు కంసుడిని వదిలిపెట్టి. కంసునితో చెప్పాడు, నేను తపస్సుకు వెళ్ళి వస్తాను, జాగ్రత్త మిత్రమా అని. కంసుడు అభికాసురుడు ఇద్దరు వేరైపోయారు. అభికాసురుడు తపస్సుకు వెళ్ళి ఘోరంగా తపస్సు చేస్తే బ్రహ్మ ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. ఏదో అందులో చావలేదు, ఇందులో చావలేదు, అసలు చావే లేకుండా వరమన్నాడు. అది కాదు, అలా కుదరదన్నాడు. అయితే నాకు ఏ రూపాన్నైనా నేను అనుకుంటే పొందడానికి నాకు వరమిమ్మన్నాడు. ఏ రూపాన్నైనా నువ్వు అనుకుంటే పొందొచ్చు, కానీ మాయమయ్యేటటువంటి స్థితి నీకు ఉండదు అన్నాడు. సరే, మాయం కాకపోతే పోనీ, కామరూప విద్య నాకు ప్రసాదించమన్నాడు. ప్రసాదించాడు. ఎవరు? బ్రహ్మదేవుడు. అయిపోయింది.
కామరూప విద్య, మహాశక్తి సంపన్నమైనటువంటి స్థితి, ఇవన్నీ చేకూర్చుకొని అట్టహాసంగా ఆర్భాటంగా వస్తున్నాడు. ఎక్కడికి? కంసుణ్ణి చూడడానికి. అప్పటికేమైంది? కంసుడు కృష్ణుని చేతిలో మరణించాడు. కృష్ణుడు కూడా అష్టభార్యలతో కూడి ద్వారకలో హాయిగా నివసిస్తున్నాడు. అది తెలీదు. అలా వస్తూ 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 ఉంటే మార్గమధ్యంలో నారద మహర్షి ఎదురుపడ్డాడు. ఎవరు నువ్వు అన్నాడు. నేను త్రిలోక సంచారిని నారదుడు అన్నాడు. నేను అభికాసురుణ్ణి, ఇట్లా నా మిత్రుడైనటువంటి కంసుని చూడడానికి వెళుతున్నా అన్నాడు. కంసుడా? కంసుడు ఎక్కడున్నాడు? శ్రీకృష్ణుడు చంపేశాడు కదా అన్నాడు. కృష్ణుడా? ఎవడా నికృష్టుడు, ఎందుకు చంపాడు అన్నాడు. విషయం చెప్పాడు. ఓహో, నాకింత ఆత్మీయ మిత్రుడైనటువంటి కంసుడు కృష్ణుని చేత చచ్చిపోయాడా? ఇంకా వదలకూడదు, కృష్ణుణ్ణి ఎలాగైనా చంపాలని బ్రహ్మాండమైన ఆవేశంతో ఆక్రోశంతో బయలుదేరాడు ద్వారకా నగరానికి. కానీ కృష్ణుణ్ణి ఎలా చంపాలి, ఎట్లా ఉంటాడు అనేది తెలియదు. అప్పుడు మళ్ళీ నారదుడే ఎదురుపడ్డాడు. ఏమిటి సంగతి అన్నాడు. మళ్ళీ నువ్వెందుకు ఎదురుపడ్డావు? నీకు కొన్ని విషయాలు చెబుదామని. కృష్ణుడు చంపాలంటే అంత సాధ్యం సామాన్యమైన పని కాదు. అతను కామరూపి, ఏ రూపంలో ఉంటాడో తెలియదు. నేను కూడా కామరూపినే, ఏ రూపాన్నైనా ధరించగలను, కావాలంటే నీ రూపాన్ని కూడా ధరిస్తాను చూడని వెంటనే అభికాసురుడు కృష్ణుడు నారదునిలాగా మారిపోయాడు. ఓహో, బాగుంది బాగుంది బాగుంది, సరే అయితే నాకు మాయమయ్యే వరం, ఒక మాయమయ్యే స్వభావం, మాయమయ్యే స్థితి నాకు లేదు, అదొక్కటే ఇబ్బందిగా ఉందండి. ఏం పర్వాలేదు, మాయం కాకపోతే పని లేదు. కామరూప విద్య అంటే కృష్ణుడు ఏ రూపంలో ఉన్నా నువ్వు ఇంకొక రూపంలో చంపొచ్చు కదా అన్నాడు. సరే అనుకున్నారు, అయిపోయింది. అప్పుడు శ్రీకృష్ణ భగవాను చంపాలని బయలుదేరిన అభికాసురుని యొక్క ఉక్రోషాన్ని గమనించాడు నారదుడు. వెంటనే అక్కడికి వెళ్ళి కృష్ణునితో ఈ విషయం చెప్పాడు. నారదుడు కొన్ని ఒక్కొక్కసారి కాదు, చాలాసార్లు మంచి పనులు చేస్తాడు. నారదుడు చాలాసార్లు మంచి పనులు చేస్తాడు, లోక కళ్యాణం కోసమే ఆ పనులు ఉపకరిస్తాయి, అది మనకు తెలుసు. అయితే నారదుడు కృష్ణుడి దగ్గరికి వెళ్ళి విషయం చెప్పాడు. కృష్ణ, నిన్ను చంపడం ఖాయం వాడన్నాడు. సరే ఏం చేయమంటావు చెప్పమన్నాడు. కృష్ణునికి నారదుడు ఏదో చెవిలో చెప్పాడు. వెంటనే కృష్ణుడు ఒక గొల్లవాడి రూపంలో అభికాసురునికి ఎదురుపడ్డాడు. ఎదురుపడి ఇంకేముంది, గోవింద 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 కృష్ణ అని గోవిందనామస్మరణ చేసుకుంటూ ఉంటే అభికాసురుడు కోపంగా వచ్చి, ఆపరా ఆ గోవిందుణ్ణి, ఆ గోపాలుణ్ణి, ఆ కృష్ణుని చంపడానికి నేను బయలుదేరాను, నువ్వేంట్రా మధ్యలో వాడిని నామాన్ని స్మరిస్తున్నావు అన్నాడు. అయ్యా, మాకందరికీ కూడా శ్రీకృష్ణ భగవానుడు దేవుడు, ఆయన నామాన్ని స్మరించకపోతే మాకు ఇంకెవరి నామాన్ని స్మరిస్తాను? లేదో ఈ రోజు నుంచి అభికాసురుడి నామాన్ని స్మరించాలి మీరు, కృష్ణుని చంపేస్తున్నాను నేను అని వెళుతున్నాడు. ఆగమన్నాడు.
కృష్ణుడు చంపుతావా? ఆయన ఏ రూపంలో చంపుతావు? ఏ రూపంలోనా చంపుతాను. సరే అయితే మరి ఆయన చిన్న చిన్న క్రిములు కీటకాలుగా కూడా మారిపోతాడే, అవునా? ఆ క్రిములు కీటకాలుగా మారిపోయాడు, నేను కూడా అలాగే మారుతాను, అవునా? నేను నమ్మనయ్యా. అమ్మా కిట్టయ్య చిన్న చిన్న పురుగులుగా కూడా మారిపోతాడు కదా, నువ్వు కూడా ఒక పురుగుగా మారు చూద్దామన్నాడు. ఏం చూస్తా ఏం చూస్తా చూడు అని చెప్పి వెంటనే అభికాసురుడు చిన్న పురుగుగా మారిపోయాడు. వెంటనే గొల్ల రూపంలో ఉన్న కృష్ణుడు బరిని తీసి ఇందులో ప్రవేశించుమని అన్నాడు. దాన్నంత భాగ్యంరా అని సర్రం దాంట్లో దూరాడు. పైన భరిణ బిగించాడు. వాడికి మాయమయ్యేటటువంటి స్థితి లేదు, అందుకని అక్కడే ఉండిపోయాడు. ఒరే అభికాసురా, నాకు తెలుసు నువ్వు ఇలా చేస్తావని, అందుకే నీకు మాయమయ్యే గుణం లేదు కాబట్టి నేను ఇక్కడ బంధించగలిగాను, చావు ఇక్కడే అని చెప్పి నేరుగా భరిణిని తీసుకుపోయి పూజా మందిరంలో పెట్టాడు. అర్జునుడికి సుభద్రకు పెళ్ళైన తర్వాత సుభద్ర ఒకరోజు ఈ భరిణిని చూసింది. ఇందులో ఏముంది, అన్నగారి ఏదో ఈ భరిణిలో ఏదో దాచిపెట్టుంటారు అనుకుని ఆ భరిణిని తీసుకుని బయలుదేరింది. బయట పరిచారికలతో బయలుదేరి చూద్దాం ఈ భరిణిని అని ఒక్కసారి ఆ భరిణిని విప్పింది. విప్పుతూనే అందులో నుంచి కీటకం బయటకు వచ్చింది. ఈమె ఆశ్చర్యంగా ఆ అని నోరప్పళించింది. ఆ కీటకం నోటిగుండా గర్భంలోకి వెళ్ళిపోయింది. అభిమన్యుడు వాడే. వెంటనే కృష్ణుడికి అర్థమైంది, అభికాసురుడు సుభద్ర గర్భంలోకి ప్రవేశించాడు, వీణ్ణి ఎలాగైనా చంపాలి, వీడు పెద్దవాడై వీడు అభికాసురుడనే స్ఫురణ వీనికి వచ్చిందంటే నన్ను చంపుతాడు అని చెప్పి ఆలోచన చేసి కృష్ణుడు అభికాసురుని పేరు గుర్తుండడానికి అభిమన్యుడని పేరు పెట్టించాడు వాడికి. అభిమన్యుడు పెరిగి పెద్దవాడైన తర్వాత కురుక్షేత్ర యుద్ధానికి వెళ్ళిన తర్వాత అందుకే ఒక్కరోజు అర్జునుడు లేకుండా చేశాడు. సంసప్తకుల మీదకి యుద్ధానికి పంపించాడు అర్జునుడిని. అర్జునుడు సంసప్తకుల మీదకి యుద్ధానికి వెళ్ళాడు. ఆ సమయంలో ద్రోణాచార్యుడు పద్మవ్యూహాన్ని పన్నాడు. అభిమన్యుడు వెళ్ళాడు. వెళ్ళేదే కానీ తిరిగి వచ్చేది తెలియదు అభిమన్యుడికి. ఆ విషయం మీకు కూడా అందరికీ భారతం చదివిన ప్రతి ఒక్కరికి తెలిసి ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత అందరూ కలిసి అభిమన్యుడిని చంపారు. అభిమన్యుని చంపిన తర్వాత అర్జునుడు బాధపడి, అభిమన్యుడు చనిపోయాడు కదా, నీకు తెలియదా బావా అని అర్జునుడు ఆ కృష్ణుడి మీదకు బాగా ఉక్రోషంతో మీదకి వచ్చాడు. కాదు, అభిమన్యుడు చావు నిక్కం, ఎందుకంటే అతను చావకపోతే మహాభారతం ముందుకు పోదు అనే ఉద్దేశంతో కృష్ణుడు ఉన్న విషయం చెప్పాడు. అప్పుడు పాండవులంతా కూడా కృష్ణ భగవానుడికి నమస్కరించారు. నిజమే, ఒక దుర్మార్గుడు కొడుకైతే భరించలేము, ఒక దుర్మార్గుడు కొడుకైతే భరించలేము. సరే, అభిమన్యునికి జీవితంలో ఆ మాత్రం ప్రాప్తం ఉంది, సరే అనుకున్నారు. ఇది అభికాసురుడు అభిమన్యుడిగా పుట్టిన తరువాత శ్రీకృష్ణుడు అభిమన్యుని మరణానికి కారణం కావడానికి రహస్యం. ఈ రహస్యాన్ని మీరు స్వీకరిస్తారని, నన్ను ఆశీర్వదిస్తారని palleti kala ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేసి, గంట సింబల్ను నొక్కి నన్ను మరింత ప్రోత్సహిస్తారని నమ్ముతూ మీకందరికీ కూడా కళాభివందనాలు సమర్పించుకుంటున్నాను.